హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఒక మంచి సమ్మర్ స్పెషల్ జ్యూస్తో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మనం bananamilkshake ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఏ సీజన్లో అయినా అవైలబుల్గా ఉండే బనానాస్తో ఎప్పుడైనా మనం జ్యూస్ చేసుకోవచ్చు. బట్ ఈ సమ్మర్ సీజన్లో ఇన్స్టెంట్ ఎనర్జీని ఇస్తూ చాలా టేస్టీగా ఇంట్లోనే మిల్క్ షేక్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం ఒక బనానా తీసుకున్నాను. అదేవిధంగా ఒక two to three tablespoons వరకు బూస్ట్ని కానీ హార్లిక్స్ కానీ తీసుకోండి మీరు. ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ షుగర్, అలానే కొంచెం కూల్ వాటర్, అట్లనే ఒక హాఫ్ గ్లాస్ వరకు చిల్డ్ మిల్క్ని కూడా తీసుకున్నాను. నేనైతే జ్యూస్ని కొంచెం పల్చగా తాగడానికి ఇష్టపడతాను. మీకు చిక్కగా కావాలి అంటే కనుక టూ బనానాస్ని యాడ్ చేసుకోండి. ఇంకా చిక్కగా, ఇంకా టేస్టీగా, ఇంకా ఎనర్జెటిక్గా ఉంటుంది జ్యూస్ అనేది. నేను ఒక బనానా తీసుకుని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని మిక్సీ జార్లో యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీ వరకు రీచ్ అవుతాయి. బనానా పీసెస్ అన్నీ కూడా చక్కగా మిక్సీ జార్లో యాడ్ చేసేసుకున్న తర్వాత దీనిలోకి మన స్వీట్నెస్కి తగ్గట్టు షుగర్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక ఫైవ్ స్పూన్స్ వరకు షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వరకు పాలను కూడా యాడ్ చేసుకుంటున్నాను. కాచి చల్లార్చిన పాలైనా ఫ్రిడ్జ్లో పెట్టుకుని యూస్ చేసుకోవచ్చు, లేదు అంటే పచ్చి పాలైనా కూడా కూలింగ్వి వాడుకోవచ్చు అనమాట ఈ జ్యూస్లో మనం. తర్వాత మంచిగా ఇవన్నీ కూడా ఒక నిమిషం పాటు బ్లెండ్ చేసేసాను. తర్వాత దీనిలోకి కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకున్నాను. చిల్డ్ వాటర్ యాడ్ చేశాను. అదేవిధంగా ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు బూస్ట్ని కూడా యాడ్ చేసుకున్నాను. నాకు బూస్ట్ ఫ్లేవర్ అంటే ఇష్టము, సో నేను అదే యాడ్ చేసుకున్నాను. మీకు హార్లిక్స్ అలా ఏదైనా ఇష్టం ఉంటే కనుక అదైనా కూడా యాడ్ చేసుకుని ఒకసారి బ్లెండ్ చేసేసుకుని చక్కగా సర్వింగ్ గ్లాస్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో easy tasty banana milk shake ready అయిపోయింది. నాకైతే కొంచెం పల్చగా ఉంటే ఇష్టము. మీకు చిక్కగా కావాలి అంటే కనుక ఇదే క్వాంటిటీలో టూ బనానాస్ యాడ్ చేసుకుని చేసుకోండి, ఇంకా బాగుంటుంది టేస్ట్ అనేది. తర్వాత దీనిపైన కొంచెం గార్నిషింగ్కి చాక్లెట్ సిరప్ని కానీ లేదంటే ఇలా బూస్ట్ని కానీ యాడ్ చేసుకోండి. అలానే కొంచెం డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. నాకైతే కాజు ఇష్టం కాబట్టి నేను కాజుని యాడ్ చేసుకుని జ్యూస్ని అయితే మంచిగా ఎంజాయ్ చేశాను. డెఫినెట్గా ఈ సమ్మర్ సీజన్లో మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంకా మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Bye bye.